Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ముఖ్యంగా ప్రధానమంత్రి స్థానంలో ఉండి ప్రధానమంత్రి మోదీ గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం మనం చూస్తున్నాం. congress అధికారంలోకి వచ్చినట్లయితే రైట్, మహిళల మెడలోని మంగళసూత్రాలు కూడా లాగేసుకుంటారు, రామాలయం మీదకి బుల్డోజర్స్ ని పంపిస్తారు, రామ్లల్లాను టెంట్ కిందకు పంపిస్తారు అని మాట్లాడడాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే మీరు మొదటి రెండు స్టేజెస్లో జరిగిన ఎన్నికల దాకా ఆయన కొంత అభివృద్ధి దాని మీదే మాట్లాడాడు. థర్డ్ ఫేజ్లో మీరు చెప్పిన ఇది మారింది ఆయనది. ఒక విశ్లేషణ ఏమిటంటే బహుశా వాళ్ళకు వచ్చిన ఫీడ్బ్యాక్లో భారతీయ జనతా పార్టీకి కొంత నష్టం జరుగుతుంది, మనం అనుకున్న స్థాయిలో మోడీ ఫ్యాక్టరీ కానీ క్యారిస్మా పనిచేస్తున్నట్టుగా లేదు అని వచ్చిన తర్వాత మూడవ స్టేజ్ నుంచి ఆయన డైరెక్ట్గా ప్రజలకి ఒక రకంగా మీరు పార్టీ మారి వాళ్ళు వస్తే మీకు చాలా నష్టం జరుగుతుందని చెప్పే క్రమంలో ఆయన ఏం చేశాడంటే మంగళసూత్రం అనేది మహిళకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మంగళసూత్రం కూడా వీళ్ళు తీసుకుపోతారు, లేకపోతే మీ దగ్గర డబ్బులు ఉంటే డబ్బులు తీసుకుంటారు, లేకపోతే మీ దగ్గర గేదెలు ఉంటే గేదెలు తీసుకుపోతారు. ఇలా మరి ప్రధానమంత్రి స్థాయి వాళ్ళు అలా మాట్లాడడం అనేది ఉచితమా కాదనే చర్చ అయితే అది ఉంది. కానీ అలా మాట్లాడడానికి కారణం ఏంటంటే బహుశా మొదటి రెండు స్టేజెస్లో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అనుకున్న స్థాయిలో వాళ్ళకి ఓట్లు పడకపోవడం వలన ప్రధానమంత్రి తన సంభాషణని లేదా ఈ సదస్సులో ప్రజల మీటింగ్లో పబ్లిక్ మీటింగ్లో మాట్లాడేది ఆ ఫోకస్ ఏదైతుందో అది ఇంకా చాలా పేదవాళ్లకు, మహిళలకి, అందరికీ అభద్రత ఒకటి కల్పించటం క్రమంలో మేమైతేనే సమాజంలో భద్రత ఉంటుంది అని చెప్పడం కొరకు ఆయన మొత్తం ఆ ఫోకస్ మార్చినట్టుగా మనకు కనిపిస్తుంది.
ఫస్ట్ టర్మ్ లో మోదీ గారు ఆ మానియా బాగా నడిచింది, నమో మోదీ అంటూ కూడా, ఎందుకంటే బ్లాక్ మనీని వెనక్కి తెప్పిస్తామంటూ. సో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అప్పుడు కూడా మోదీ మానియానే నడిచింది అని అన్నారు. బట్ ఇప్పుడు కంపల్సరీగా ఖచ్చితంగా కేంద్రంలో మోడీనే మరలా రాబోతున్నారు, హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఈ వార్తల నేపథ్యంలో నిజంగానే ఆ మానియా ఇంకా పనిచేస్తుంది అనుకోవచ్చా? లేదు అనంటే congress పుంజుకోలేకపోతుంది కాబట్టి వేరే దారి లేక మోదీ గారి వైపు చూస్తున్నారా?
అంటే దీంట్లో మనకు ఎక్కడ సమస్య వచ్చిందంటే మీడియా, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ఇంగ్లీష్ మీడియా కానీ లేదా ఆ మీడియా ప్రచారం ఏదైతుందో కేవలం ఒకే పార్టీకి చేశారు.
సార్
మీరు ఏ ఛానల్ ఇంగ్లీష్ ఛానల్ చూసినా మోడీ గారు తప్పించి అపోజిషన్ లీడర్స్ ఎవరు కనిపించలేదు. అక్కడక్కడ ఉన్న rahul gandhi కూడా అప్పుడప్పుడు చూస్తున్నారు. మీరు ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో మీకు మీడియా కొన్ని ఛానల్స్ అసలే ప్రచారం దాన్ని ప్రసారమే చేయలేదు ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో.
అవును.
కానీ అక్కడ బీహార్లో అతను మా బీహార్లో కాదు, ఉత్తరప్రదేశ్లో ఎవరో ఆయన మాంసం తిన్నాడని అనేది కొన్ని ఛానల్స్ 18 సార్లు ప్రసారం చేశాయి, కొన్ని 14 సార్లు ప్రసారం చేశాయి. మినిమం 6 సార్లు అయినా ఆయన మళ్ళీ మళ్ళీ చూపించి మాంసం తిన్నాడు, మాంసం తిన్నాడు అని ప్రచారం చేసి ఎలక్ట్రల్ బాండ్స్ లాంటి సీరియస్ ఇష్యూ మీద మీరు ఒక్కసారి కూడా చర్చ పెట్టడం అనేది మీడియా కంప్లీట్గా అది కార్పొరేట్ మీడియా అయిపోయింది కాబట్టి కార్పొరేట్కు తప్పకుండా మోడీ వాళ్ళు అనుకూలంగా ఉన్నారు, ఆయన కూడా వాళ్ళకి చాలా ప్రయోజనం దానికి తీసుకున్నారు. కాబట్టి మీకు మొత్తంగా ఇవాళ జరిగినటువంటి అంటే ఇవాళ జరుగుతున్న చర్చ ఏదైతుందో అది మీడియా చేస్తున్న ప్రచారం వలన మనకు వచ్చే ఇంప్రెషన్ ఏంటంటే ఓహో ఇంత పెద్ద ఎత్తున సపోర్ట్ ఉంది అని. కానీ సాధారణమైన ప్రజలు ఏమనుకుంటున్నారు, లేదా అపోజిషన్ పార్టీస్ కూడా అంతే సమానమైనటువంటి అవకాశం ఇచ్చుంటే ఆ ప్రచారం భిన్నంగా ఉండేది. కనుక మీడియా ఎంత ప్రభావం చేస్తుంది అనేది కూడా ఒక ప్రశ్న ఉంది. ఎందుకంటే నేను ఓటు వేసేప్పుడు నాకు నిత్య జీవితంలో ఉండే సమస్యలు వాటిని చూసి ఓటు వేస్తానా, లేక నేను ప్రచారం వైపు ఉంటానా? నాకు సమస్య ఉన్నా సరే కానీ ప్రచారంలో అంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఎవరో ఓ మీడియా వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తే సమస్యలు ఉన్నాయి, పేదరికం ఉంది, గ్యాస్ ధర పెరిగింది, ఉద్యోగాలు ఇవన్నీ చెప్పాడు. ఎవరు ఓటు వేస్తామని అంటే భారతీయ జనతా పార్టీ. ఎందుకు వేస్తామంటే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు అధికారంలోకి వచ్చారు కాబట్టి మనం ఇక్కడ ఒక మతపరమైనటువంటి పార్టీ వాళ్ళని గెలిపించాలని ఓటర్లు అంటే తన సమస్యలకి ఆఫ్ఘనిస్తాన్లో ఎవరో అధికారంలోకి సంబంధం లేదు.
రైట్.
కానీ ఒక్కొక్కసారి ప్రచారం ఏ స్థాయిలో జరుగుతుందంటే నా అనుభవము నా సమస్యలు కూడా కాకుండా ఆ ప్రచారం యొక్క ప్రభావం నా మీద ఎంత ఉందంటే నా జీవిత అనుభవం కూడా నాకు పనికి రావడం లేదు. అది నా ప్రచారం యొక్క హోరు, ప్రచార స్థాయి ఆ స్థాయికి పోయింది. అందుకనే ఇవాళ మనకు ఈ ప్రచారం చేసిన సమాచారం ఏదైతుందో అది, తర్వాత వీళ్ళకుండే సమస్యలు పేదరికం కానీ, అసమానతలు కానీ, అభివృద్ధి కానీ, లేదా వాళ్ళకు ఉండేటువంటి అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ధరల పెరుగుదల కానీ, ఈ సమస్యనేమో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య. కానీ ప్రచారం జరుగుతున్నది చాలా భిన్నంగా జరుగుతున్నది. ఈ రెండింటి మధ్యన ప్రజల అభిప్రాయం ఎలా అది నిర్మాణం అవుతుంది అనేది అది మనకు ఇవాళ ఉన్నటువంటి పెద్ద సమస్య.
ఎందుకు ఇప్పటికీ congress పుంజుకోలేకపోతుందంటారు?
లేదా పుంజుకోవడం కాదు, వాళ్ళు కూడా పుంజుకుంటున్నారు.
సరైన అభ్యర్థి లేక అంటారా?
ఎందుకమ్మా ఇప్పుడు కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మన ఓడిపోయింది. ఎంత ప్రచారం ఉన్నా ఎంత అయినా రెండు రాష్ట్రాలు అయితే స్పష్టంగా ఓడిపోయారు కదా. కనుక అట్లా congress ఎందుకు పుంజుకోలేకపోయింది అనే ప్రశ్న కాదు. వాళ్ళు ఇవాళ కర్ణాటకలో లాస్ట్ టైం పడ్డంత పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి పడవు. అలాగే తెలంగాణలో కూడా సరే, తెలంగాణ వాళ్ళు ఎప్పుడు బలంగా లేరు, కానీ మీరు చెప్పిన ఏదైతే ఓట్లు ఎవరికి పడతాయనేది congress పార్టీకి మీడియాలో ఏమి ప్లేస్ లేకుండా పోయింది. ఎక్సెప్ట్ rahul gandhi ని ఆయన పాదయాత్ర తర్వాత కొంచెం ప్రసారం కానీ మీడియాలో ఆయనకి ఎక్కడ ఈవెన్ ప్రింట్ మీడియా కూడా ఇవాళ గట్టిగా ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి స్థాయిలో లేదు. కనుక దానివల్ల ఏంటంటే ఒక ఇంప్రెషన్ మనకేమొచ్చిందంటే ఇది congress పార్టీ ఇక లాభం లేదు, వాళ్ళు పుంజుకోలేరు అని అనుకుంటున్నాను. కానీ నేను అనుకోవడం అది గ్రౌండ్ లెవెల్లో అది పూర్తి వాస్తవం కాదు.
Okay.
తప్పకుండా congress పార్టీకి మెరుగుదల ఉంది. వాళ్ళ పార్టీ మీటింగ్ కూడా rahul gandhi కానీ ప్రియాంక గాంధీ కానీ వాళ్ళు కూడా లక్షల మంది వస్తున్నారు వాళ్ళ మీటింగ్కి. అసలే రాకుండా ఏం పార్టీ అది, గెలిచే పార్టీ, మనం పోయి అక్కడ ఏం చేస్తామని కాదు కదా. వాళ్ళు నిజంగా వాళ్ళకి అంత రిసోర్సెస్ కూడా లేవు ఇంత జనాన్ని మొబిలైజ్ వెళ్తున్నారు జనం. ఎవరేం చెప్తారో చూద్దాం, వీళ్ళు ఏమైనా మనకు పరిష్కారాలు చెప్తారేమో చూద్దామని జనము పోతున్నారు. congress పార్టీ మీటింగ్ కూడా మీరు ఎక్కడ వెళ్ళినా కూడా జనం రాలేదు అనేటువంటి ప్రశ్న లేదు. మొన్న ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఆయన rahul gandhi వాళ్ళు పోతే పెద్ద ఎత్తున జనం వచ్చి స్టాంపేడ్ జరిగి పూర్తిగా అసలు అంత లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చే వరకు మీటింగ్ వాళ్ళు క్యాన్సిల్ చేయండి. మీటింగ్ క్యాన్సిల్ అయిన జనం రాక కాదు, జనం విపరీతంగా రావడం వలన మేనేజ్ చేయలేకపోవడం వలన ఆ మీటింగ్ క్యాన్సిల్ అయింది.
రైట్.
కనుక వాళ్ళకు వస్తున్నారు, వీళ్ళకు వస్తున్నారు జనం, కనుక రెండు వైపు చూస్తున్నారు. కనుక congress పార్టీకి అసలు ఎస్ లాస్ట్ ఎన్నికల్లో వాళ్ళ బేసు పూర్తిగా దెబ్బతిన్నది. కానీ ఇప్పుడు నేను అనుకోవడం ఆ పరిస్థితి లేదు. దానికి ఒక నాయకుడు అని ఉన్నాడు, ఆయన కొంత మంచివాడని ఇంప్రెషన్ ఉంది, ఆమె కూడా బాగానే మాట్లాడుతున్నది. congress పార్టీ కాలంలో చేసిన పనులు ఏమిటంది, సోనియా గాంధీ, ఇందిరాగాంధీ అవి కొంత ఇంకా ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యం కావాలని తెలంగాణలో ఎన్నికలప్పుడు మేము ఎక్కడో వెళ్తే ఎవరో ఉమెన్ పేద మహిళ మాకు ఇందిరమ్మ రాజ్యం కావాలని అంటుంది. అంటే ఆ congress పూర్తి పోయింది అని అనుకున్న congress పార్టీకి మళ్ళీ ఎక్కడో పునర్జీవనం వచ్చింది.
Right.
కనుక రీజనల్ పార్టీస్ కూడా కొంత బలంగానే ఉన్నాయి.
అండ్ మోదీ గారు త్వరలోనే రిటైర్మెంట్ తీసుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో ఎవరు ఆ ప్లేస్ ను భర్తీ చేస్తారు అనేది కూడా ఒక చర్చే.
ఏముందమ్మా ఇప్పుడు ఈ ప్రశ్న ఇప్పటిది కాదు. ఇది జవహర్లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన లేకపోతే ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరు అనే ప్రశ్న వచ్చింది. ఇందిరాగాంధీ తర్వాత ఇంక అంత బలమైన నాయకురాలికి ఎవరు రారు, ఎట్లయింది ఇందిరాగాంధీ తర్వాత ఏమిటి అనే ప్రశ్న కూడా వచ్చింది. మన్మోహన్ సింగ్ వచ్చాడు, ఆయనేమి పెద్ద పాపులర్ అని, కానీ మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. నరసింహారావుకి ఏం పాపులారిటీ ఉందని నరసింహారావు ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. కనుక ఎవరు నాయకుడు అంటే మన్మోహన్ సింగ్ 10 ఏళ్ళు ప్రధానమంత్రి, మరి నరసింహారావు గారు 5 ఏళ్ళు ప్రధానమంత్రి, ఆయన తర్వాత ఎవరు దేవగౌడ ప్రధానమంత్రి అయ్యాడు.
రైట్.
కనుక ఆయన తర్వాత తప్పకుండా నాయకుడు ఎమర్జ్ అవుతాడు. ఎవరు ప్రధానమంత్రి అవుతే వాళ్ళకంటూ ఒక పాపులారిటీ వస్తుంది. ఈ పార్టీలన్నీ కలిసి కూడా ఎక్కడో కన్సెన్సస్ క్యాండిడేట్ ఉన్నప్పుడు మీరు జనతా పార్టీ గెలిచినప్పుడు అది అన్ని పార్టీల కలయిక, అందరు కూర్చున్నప్పుడు ప్రధానమంత్రి సమస్య రాలే. అవుతూనే మొరార్జీ దేశాయిని ప్రధానమంత్రి చేశారు. ఆయన అసలు రేస్లో ఎన్నికల్లో ఎక్కడ ప్రధానమంత్రి అని కూడా చెప్పలేవరు, కానీ ఆయన వచ్చాడు. కనుక నాయకులు ఎమర్జ్ అవుతారు.
Yes.
అది పెద్ద. ఇప్పుడు నిజంగానే కూడా మోడీ కొంతకాలం ఆయన 75 ఏళ్ళకే ఆయన రిటైర్ కావాలని అన్నాడు అనుకోండి, నిజంగానే దాన్ని పాటించి ఆయన పోయాడు కూడా తప్పని ఇంకో నాయకుడు అక్కడి నుంచి వచ్చేస్తాడు. అట్లా నాయకత్వము ఇక రాదు, ఇంకో నాయకుడు ఉండడంటే పర్మనెంట్ కాదు కదా.
Right.
ఏ రాజకీయ పార్టీ ఏ నాయకుడైనా పర్మనెంట్ కాదు కదా.
Yes
కనుక నాయకుడు ఎమర్జ్ కావడం అనేది సమస్య ఇక్కడ కాదు. సమస్యలల్లా తమకుండే సమస్యల పరిష్కారం మార్గం ఎక్కడ దొరుకుతుంది అనేది సమస్య.
సార్, ఫైనల్ గా చెప్పేసేయండి, మోదీ గారు 400 సీట్లు ఖచ్చితంగా మేము గెలుచుకుంటాం, 400కు పైనే అంటున్నారు. ఆ పాసిబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయి?
అంటే నేను ఎందుకు అదే మీకు ముందు చెప్పాను కదా, అలా చెప్పకపోతే ఈ పార్టీ ఓడిపోతుందేమో, ఈ పార్టీ బలహీనపడిందేమో అని అన్నారనుకోండి, అంటే ఈ మిడిల్ 10% ఓట్స్ ఏవైతున్నాయో అవి పోతాయి. కనుక మీరు 400 తప్పకుండా వాళ్ళు గెలుస్తామని విశ్వాసం కాదు, చెప్పడం అలా చెప్పాలి. మీరు అలా చెప్పకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాకు ఇన్ని సీట్లు వస్తాయన్నారు, అది ఎందుకు చెప్పాలనంటే ప్రజల్లో విశ్వాసాన్ని కలిగించడానికి, మేమే గెలుస్తున్నాము, గెలిచే పార్టీకి మీరు ఓటు వేయండి అని చెప్పడం కొరకు వాళ్ళు చెప్తారు. కానీ వాళ్ళు నిజంగానే 400 సీట్లు గెలుస్తున్నామని నమ్మి కాదు.
ఎన్ని సీట్ల వరకు రావచ్చు అంటారు మీ అవగాహన ప్రకారం?
ఏం అసలు అంటే డిఫరెంట్ ఇవి ఉన్నాయి. ఇప్పుడు యోగేంద్ర యాదవ్, పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళేమో భారతీయ జనతా ఏ పరిస్థితిలో గెలవదని అంటున్నారు. మరి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీకి. కానీ 400 రావడం అనేది అది కొంత అంత సీట్లు రాకపోవచ్చు, కానీ కొంత రెడ్డి ఉంటే వీళ్ళ అలయన్సెస్ ఏవైతున్నాయి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఆంధ్ర స్టేట్లో అందరూ అటువైపే కాబట్టి ఎవరు గెలిచినా ఆ మొత్తం సీట్లు BJP వైపు పోవడం, అట్లా జరిగి ఆ అలయన్స్ ద్వారా కొంత సీట్లు తగ్గు వచ్చినా వాళ్ళు ఒక అధికారంలోకి రావడానికి పాసిబుల్.